హాయ్ అండి, చక్కగా మనం తెలుగు రాష్ట్రాల నుంచి ఢిల్లీ వచ్చేసాం. సో ఢిల్లీ నుంచి చార్ధామ్ వెళ్ళాలంటే ఫస్ట్ Haridwar వెళ్ళాలి. సో మీరు ఏం చేస్తారంటే సపోజ్ ట్రైన్లో వచ్చారనుకోండి, చక్కగా మీరు రైల్వే స్టేషన్లోనే ఫ్రెష్ అయ్యి చక్కగా బయటికి రండి. నిజాముద్దీన్ రైల్వే స్టేషన్లోనే అన్ని ట్రావెల్స్ అన్నీ కూడా అన్నీ అక్కడే ఉంటాయి. సో మీరు ఏదన్నా ఓన్గా కార్ బుక్ చేసుకున్నా కూడా అక్కడికే వస్తుంది. సో చక్కగా రైల్వే స్టేషన్లో చక్కగా ఫ్రెష్ అవ్వండి. ఎందుకంటే ఎవరైనా సరే ఎనీ ట్రావెల్ అయినా ఏ ట్రావెల్ వాళ్ళైనా సరే ఏం చేస్తారు అంటే డైరెక్ట్గా మిమ్మల్ని Haridwar తీసుకెళ్తారు. మధ్యలో భోజనానికి ఆపుతారు. మధ్యలో భోజనం మాత్రం యమ ఉంటుందిలేండి. హోటల్స్ అండి భలే భలే ఉంటాయండి, అసలు ఇక్కడలాగా ఉండవు. కాకపోతే ఇడ్లీ దోశలు అట్లు ఏం దొరకవు, గుర్తుపెట్టుకోండి. మనం ఢిల్లీ నుంచి Haridwar వెళ్ళే దారిలో చక్కగా మంచి భోజనానికి ఆపుతారండి. భోజన హోటల్స్ ఉంటాయండి, స్టార్ హోటల్సే. నాకు అన్నిటికంటే బాగా నచ్చింది ఏంటంటే వాష్రూమ్స్ అయితే చాలా చాలా నీట్గా ఉన్నాయండి. ప్రతి చోట కూడా దాదాపు ఇలాగే ఉన్నాయండి, నేను చూశాను. ఇక్కడ food కూడా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. నేనేం చేశానంటే ఇక్కడ నేను రోటీను పన్నీర్ కర్రీ తీసుకున్నానండి. అసలు పన్నీర్ కర్రీని ఇంత మెత్తగా అస్సలు నిజంగా ఐస్ క్రీమ్ లాగా కరిగిపోయిందండి. అంత అద్భుతంగా ఉందండి కర్రీ మాత్రం, చాలా చాలా బాగుంది. డబ్బులు కూడా అదే రేట్లో ఉంటాయి. అట్లాగే చూసారా ఆనియన్స్ చూసారా, ఆనియన్స్ మాత్రం భలే మంచి టేస్ట్ ఉంటాయండి. ఖచ్చితంగా మీరు హ్యాపీగా ఏంటంటే మధ్యలో లంచ్ ఇక్కడ చేసేయండి. ఎందుకు అంటే కనుక ఇంత పర్ఫెక్ట్, ఇంత హైజెనిక్ food మీకు మళ్ళీ చార్ధామ్లో దొరకదు. అట్లాగేంటంటే ఇక్కడ చాలాసేపు ట్రావెల్స్ వాళ్ళు ఆపుతారు, అంటే వెనక వచ్చే వాహనాలు అంటే వాళ్ళు కలిసి వెళ్తారు కదా ఇద్దరు మూడు, మన సెక్యూరిటీ కోసమే. అట్లాగేంటంటే నేను వెళ్ళిన హోటల్ అండి చాలా బాగుంది. అసలు ఎంత అద్భుతంగా ఉందో అంత అద్భుతంగా ఉంది. దాదాపు ఇలాగే ఉంటాయి హోటల్స్ అన్నీ, ఏదో టెంపుల్ లాగా ఉందన్నమాట, అంత బాగుంది. చక్కగా మీరు ఏం చేస్తారంటే హ్యాపీగా మంచి food, జ్యూసులు గీసులు అన్నీ ఉంటాయండి. హ్యాపీగా ఇక్కడ తినేయండి. మళ్ళీ చెప్పే కదా చార్ధాము మళ్ళీ తిరిగి వచ్చేదాకా ఇలాంటి మంచి హైజెనిక్ food అనేది మనకి దొరకదు. సో చక్కగా మనం Haridwar వచ్చేస్తాం. ఈ Haridwar వచ్చేలోపు మీకు ముఖ్యమైన విషయం చెప్తున్నానండి. చూడండి, ఇది మాస్క్ అండి. మీరు ఎట్టి పరిస్థితుల్లో మాస్క్ పెట్టుకోండి. అసలు మాస్క్ ఎప్పుడు పెట్టుకోవాలి, ఎప్పుడు పెట్టుకోకూడదు? ఏమండి కరోనా అయిపోయింది ఇంకా మాస్కులు ఏంటి అంటారా? కాదు, నేను చెప్తా వినండి. ఏమంటే Haridwar దగ్గర నుంచి మీరు చక్కగా కేదార్ కావచ్చు, బద్రి కావచ్చు, గంగోత్రి కావచ్చు, యమునోత్రి కావచ్చు, పంచ కేదార్లు కావచ్చు, పంచ బద్రీలు కావచ్చు, ఇవన్నీ ఏవైనా చూసుకొని వచ్చేటప్పుడు అంతా డే టైం జర్నీనే ఉంటుంది. హిమాలయాలు అంటే ఏంటంటే రాళ్ళు రప్పలు, అంత మసి, అంత డస్ట్ కదా. చక్కగా అంతా డే టైం జర్నీనే, నైట్ టైం జర్నీ దాదాపు ఉండదు హిమాలయాల్లో. సో మనం కాఫీ తాగుతాము, టీ తాగుతాము. సో అటు ఇటు కిందకి దిగుతాం. దిగినప్పుడు వెళ్ళే వాహనాల వల్ల వచ్చే డస్టు చక్కగా మనం హ్యాపీగా పీల్చేసుకుంటాం. పీల్చేసుకోవటం వల్ల ఏమవుద్ది, లేనిపోయిన ఆస్మా ఇవన్నీ వస్తాయి. అది మంచిది కాదు కదా, అంత డస్ట్, విపరీతమైన డస్ట్ పైకి లేస్తుంది కదా. సో ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే హ్యాపీగా మీరు జర్నీలో మాస్క్ పెట్టుకోవడం మాత్రం మర్చిపోవద్దు, అది చాలా ఇంపార్టెంట్. అలాగే ట్రెక్కింగ్ చేసేటప్పుడు కూడా ఈ టెక్నిక్ అనేది మీకు ఉపయోగపడుద్ది. అట్లాగే ఏంటంటే మీరు ట్రెక్కింగ్ చేసేటప్పుడు మాత్రం మాస్క్ పెట్టుకోవద్దు, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు పెట్టుకోవాలి మాస్కు? Haridwar నుంచి బయలుదేరిన తర్వాత జర్నీ స్టార్ట్ అవగానే చక్కగా మీరు ఏం చేస్తారు అంటే కనుక మాస్క్ పెట్టుకోండి. ఎక్కడైనా సరే ఎనీ టైం 4-5 మాస్కులు తెచ్చుకోండి. చక్కగా ఎక్కడైనా సరే డస్ట్బిన్లో పడేయండి. ఎనీ వేస్టేజ్ ఓన్లీ డస్ట్బిన్ వాడండి, ప్లీజ్ ప్లీజ్. అది పవిత్రమైన హిమాలయాలండి అవి.
సో Haridwar వచ్చేస్తున్నాం. సో Haridwar రాగానే మనం ఏం చేస్తున్నాము? సో దాదాపుగా చక్కగా మనం Haridwar వచ్చాం. Haridwar రాగానే ఎవరైనా సరే ఫస్ట్ ఏమనుకుంటారు? గంగాహారతి చూస్తారు. సహజంగా ఏంటంటే ట్రావెల్స్ వాళ్ళు కూడా చక్కగా మీరు గంగాహారతి టైంకి తీసుకొచ్చేస్తారు. సో గంగాహారతి ఓకే చూస్తాం. ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకున్న విషయం ఏంటంటే సాయంత్రం పూట గంగాహారతి జరుగుద్ది. విపరీతమైన జనం అండి, మామూలు జనం కాదు, కిక్కిరిసిన జనం ఉంటారు. మీరు ఏం చేస్తారు అంటే కనుక గంగాహారతిని దగ్గరుండి చూడాలని చెప్పి ముందుగా వెళ్ళి పాపం కూర్చుంటారు. కానీ ఎప్పుడైతే మీకు గంగాహారతి స్టార్ట్ అవుద్దో మొత్తం కలగూర కంపవుద్ది. ఇక ఎట్లా చెప్పాలంటే మనం నాకు తెలిసినప్పుడు ఏంటంటే ఇప్పుడేమో ఆన్లైన్ వచ్చింది, కానీ ఒకప్పుడైతే కనుక ఆ సినిమా టికెట్ల కోసం బుకింగ్ దగ్గర లైన్లో నుంచునేవాళ్ళం. అప్పుడు దాకా లైన్ బాగానే ఉండేది. బుకింగ్ గేట్ ఓపెన్ చేయగానే ఏమయ్యేది? గందరగోళం అయ్యేది. సేమ్ అదే పరిస్థితి. కాబట్టి ఎక్కడి నుంచి అయినా కూడా చక్కగా గంగాహారతి కనపడొద్ది, చక్కగా మీరు దర్శనం చేసుకోండి. అట్లాగే నేను చూశానంటే తీర్థయాత్రలకు వెళ్ళేటప్పుడు మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా గొడవలు పెట్టుకోవద్దండి. నేను అంతమందిని చూశాను, అక్కడ కొట్టుకున్నారు కూడా, ఏది అడ్డం వచ్చారని చెప్పి. ఇక అక్కడ దాకా వెళ్ళి ప్రయోజనం ఏముందండి చెప్పండి? అసలు చాలామందిని చూశాను, విపరీతమైన కోపం, ఆవేశం, అసహనం, ఏదేదో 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 అనుకోని. అట్లాగే ఏంటంటే ఈ గంగాహారతి ఇచ్చే దగ్గర బ్రహ్మకుండ ఉందండి. సహజంగా ఏంటంటే గంగాహారతి చూస్తాం. మన Indian Travel Guide లో ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే స్థల మహత్యాలు చెప్తానండి. దాదాపు ట్రావెల్స్ వాళ్ళు కూడా మిమ్మల్ని చూడమంటారు, వెళ్ళిపోమంటారు. కానీ స్థల మహత్యం తెలియకుండా మీరు చూసి ప్రయోజనం ఏంటి చెప్పండి? సో అందుకనే ఏంటంటే ఆ గంగాహారతి ఎక్కడైతే ఇస్తారో అదే బ్రహ్మకుండ అండి. బ్రహ్మకుండని ఎందుకు వచ్చిందో చెప్తున్నానండి. బ్రహ్మదేవుడు తపస్సు చేసిన ప్రదేశంతో పాటు గరుత్మంతుడు తన తల్లి వినతాదేవి కోసం అమృతం తీసుకెళ్ళాడు, తెలుసు కదా కాదా? అలా తీసుకెళ్ళేటప్పుడు కొన్ని అమృతం గుళికలు ఏంటంటే ఇక్కడ పడ్డాయి, అంటే ఈ Haridwar దగ్గర పడ్డాయి అని చెప్పేసి అక్కడ మనం గంగాహారతి, గంగా పూజ ఇవన్నీ పూజలు చేస్తారు. అట్లాగే ఏంటంటే ఈ గోదావరి సైడ్ వాళ్ళకి మీకు బాగా తెలిసి ఉంటుందండి. ఏంటి గోదావరి ఒడ్డున ఎన్ని ఆలయాలు ఉన్నాయో అన్ని ఆలయాలు ఈ గంగాహారతి అంటే ఈ గంగాఘాట్ దగ్గర ఉన్నాయండి. చక్కగా మీరు హ్యాపీగా ప్రశాంతంగా చక్కగా గంగాహారతిని దర్శించండి. సో గంగాహారతికి వచ్చేసాము. సో ఈ గంగా ఘాట్, ఈ గంగా ఘాట్ మొట్టమొదటిసారిగా ఎవరు కట్టారో తెలుసా అండి? విక్రమాదిత్య మహారాజు. ఫస్ట్ టైము మొట్టమొదటిసారిగా విక్రమార్క మహారాజు ఇక్కడ ఈ గంగాహారతి దగ్గర ఈ గంగా ఘాట్ అనేది ఫస్ట్ ఆయన నిర్మించాడండి. అట్లాగే ఏంటంటేనండి, అలాగే మరో ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక ఇక్కడ ఈ గంగాహారతికి వచ్చినప్పుడు దాదాపు అందరూ ఇక్కడే స్నానం చేస్తారు. ఏమంటే గంగా నది అండి ఋషికేశ్ దగ్గర భూమిని తాకుద్దండి. దేవలోకంలో ప్రవహించే గంగా నది భూమిని ఒకేసారి కనుక తాగితే కనుక భూమి తట్టుకోలేదని 12 నదులుగా విడిపోయి 12 నదులు కలిపి ఋషికేశ్ దగ్గర భూమిని తాకుద్దండి. పక్కనే కదా Haridwar. కొండల్లో, కోనల్లో, చెట్లు, పొదలు, పర్వతాలు వీటన్నిటి నుంచి దాటుకొని దాటుకొని ఏంటి రాయి రప్పని ఛేదించుకుంటూ అలా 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 ప్రవహించి ప్రవహించి ఆనందంతో భూమిని నేను తాకుతున్నాను అని పరమానందంతో ఏం చేస్తే సార్ ఉరక్కల పడుతూ ఉద్ధృతంగా భూమిని తాకుద్దండి గంగానది.
అలా తాకిన గంగా అనే దగ్గర మీరు అంటే ఋషికేశ్ దగ్గర తాకిన గంగా నదిని భూమి మీద అనమాట. నెక్స్ట్ Haridwar కదా, Haridwar లో చక్కగా మీరు ఏం చేస్తున్నారు, అక్కడ స్నానం చేస్తున్నారు. అంటే ఎంత ఉధృతంగా ప్రవహిస్తుందో ఆలోచించారా? అలాంటి ఉధృతంగా ప్రవహించే గంగా నది దగ్గర చక్కగా స్నానం చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో జాగ్రత్తగా ఉండండి. అట్లాగే మడి ఆచారాలు పిచ్చి పిచ్చి వ్యవహారాలతో మన పాత బట్టలను తీసుకెళ్ళి దాంట్లో దయచేసి వెయ్యకండి. కనీసం పవిత్ర గంగా నదిని కాపాడండి. పూజ చేయటము, ఆకులు పూలు గంగానదికి సమర్పించడం కాదండి. చూడండి, మనం అందరం చెయ్యం, కొంతమంది చేస్తారు. దయచేసి ఎట్టి పరిస్థితుల్లో అలా చేయకండి. సో చెప్పాను కదా. ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ మానసాదేవి టెంపుల్, చండీదేవి టెంపుల్ కూడా ఉన్నాయండి. అలాగే ఈ గంగా ఘాట్ దగ్గర ఈ గంగా హారతిని ఏంటంటే హరికి పౌరి అని కూడా అంటారు అక్కడ. కాకపోతే ఏమైనా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటే దయచేసి మరోలా అనుకోకండి, నాకు వచ్చిన లాంగ్వేజ్లో నేను మాట్లాడుతున్నాను. సో దీని అర్థం ఏంటంటేనండి, శ్రీ మహావిష్ణువుకి ఏంటి వైకుంఠం, అలాగే శివుడికి కైలాసం, అట్లాగే Haridwar అంటే ఏంటంటే కనుక ఈ రెండు కూడా విష్ణువు కానీ శివుడి దగ్గరికి శివుడు కానీ ఈ రెండిటికి ప్రధాన ద్వారం అనే అర్థం కూడా వస్తుందండి. అట్లాగే ఇంకో విషయం ఏంటంటేనండి, ఫస్ట్ మొట్టమొదటిసారిగా శ్రీ మహావిష్ణువు భూమి మీదకి వచ్చేటప్పుడు తన తొలిసారి పాదాన్ని ఇక్కడ పెట్టారని చెప్పి అంటారండి. అందుకే హరికి పౌరి అంటే హరికి అంటే శ్రీ మహావిష్ణువు యొక్క పాదాలు అని అర్థం అండి. సార్ దాదాపుగా ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా సరే మీరు ఏం చేస్తారంటే చాలా ప్లెజెంట్గా, ప్రశాంతంగా, హ్యాపీగా ఉండండి. ఎక్కడ కూడా టెన్షన్కి వీటికి లోన్ అవ్వద్దండి. సో చక్కగా ఏంటంటే తెలుగు రాష్ట్రాల నుంచి బయలుదేరాం, హైదరాబాద్ నుంచి కావచ్చు, వైజాగ్ నుంచి కావచ్చు, తిరుపతి కావచ్చు, ఎక్కడి నుంచి అయినా సరే తెలుగు రాష్ట్రాల నుంచి బయలుదేరి దాదాపు 30 గంటల పాటు ట్రైన్లో జర్నీ చేసి సరైన food లేకుండా ఢిల్లీ వచ్చేసి, ఆ ఢిల్లీలో గబగబా ఏం చేసాం మనం, ట్రావెల్ వాళ్ళు పిలుస్తున్నారు కదా అని చెప్పి గబగబ గబా ఏదో బ్రష్ చేసేసుకొని గబగబా చాయ్ తాగేసి ఎక్కేస్తాం. వాళ్ళేమో అక్కడ ఢిల్లీలో రూమ్ ఎవరు, Haridwar దాకా జర్నీనే, డే టైం జర్నీనే, Haridwar తీసుకొచ్చి రూమ్లో పెట్టేస్తారు. గంగాహారతికి వెళ్తాం, తిరుగుతాం, అన్నీ చేస్తాం, అంతా బాగానే ఉంది. కానీ అప్పటికే 3 రోజులు అయిపోయింది కదా, అప్పటికే 3 రోజులు అయిపోయింది అనగానే మనకేమనిపిస్తుంది, అన్నము, పప్పు, ఆవకాయ, పచ్చడి, రసము బాగా గుర్తుకొస్తుంటాయి. సో కొంతమందికి ఏంటంటే అప్పుడే గుర్తుకురాదు, కాస్త యమునోత్రి కాస్త గంగోత్రి దాటిన తర్వాత గుర్తుకొస్తుంది. సో ఎక్కడైనా సరే మీకు భోజనం గురించి చెప్తున్నానండి, ఎక్కడికి వెళ్ళినా సరే మీకు ఆలు పరోటా, పరోటా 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 సబ్జీ, లేకపోతే పుదీనా చట్నీ, కొద్దిగా పెరుగు, ఇక అదే. ఎక్కడన్నా మనం ఇడ్లీనో దోశ తినాలని చెప్పి అనుకున్నాం అనుకోండి, ఎక్కడన్నా తిన్నా అది ఇడ్లీ కాదు దోశ కాదు, వాళ్ళు ఏదో చేస్తారు, సగం సగమే చేస్తారు. మనకి జీవితం మీద ఇడ్లీ మీద విరక్తి పుట్టింది, దోశ మీద విరక్తి పుట్టింది. సో ఇలాంటి టైంలో టోటల్ చార్ధాములో మనకి మంచి భోజనం ఏంటి, అద్భుతమైన భోజనం అనమాట, మామూలుగా కూడా ఉండదు అనమాట. పూర్వం పేదరాశి పెద్దమ్మ ఉంటారు చూసారా, మెస్సులు ఉంటాయి, అలాంటి మంచి భోజనము అది కూడా ఉచితంగా Haridwar లో దొరుకుద్ది. ఎక్కడ అనుకుంటున్నారా? నేను ఈ భోజనం గురించి ఎందుకు చెప్తున్నానంటేనండి, మనం ఏ సౌత్ ఇండియా వెళ్ళామనుకోండి అస్సలు భోజనం గురించి ఇబ్బందే లేదు. కానీ నార్త్ వెళ్ళినప్పుడు మాత్రం మనకి నకనకలాడుతుంది, ప్రాణం అంతా అటే లాగుద్ది.
10 లక్షల రూపాయలకు విలువ చేసే డబ్బుల గురించి కానీ, లేకపోతే ఖరీదైన 10,000 రూపాయల షూ గురించి గుడి దగ్గర పెట్టినా కూడా మనకి ఇక్కడైతే టెన్షన్ కానీ అక్కడ ఆ టెన్షన్ లేదు. ఎప్పుడు చూసినా మనకు ఆ మనసు అటే లాగుతూ ఉంటుంది. సో దానికి ఏం చెప్తున్నానంటే మళ్ళీ చక్కగా మీరు హోమ్ టౌన్కి అంటే మన ఇంటికి వచ్చేదాకా కొద్దిగా ఎక్కడన్నా అవకాశం ఉంటుందేమో అని చెప్పి చెప్పాలి కదా నేను. సో Haridwar లో మాత్రం మీకు అవకాశం ఉంది. అది వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ. మళ్ళీ బద్రి నుంచి కిందకు వస్తాం కదా, కిందకు వచ్చేటప్పుడు మళ్ళీ Haridwar లో ఆగుతాం. అప్పటికి దాదాపు 10 రోజులు అవుతుంది, అప్పటికి ఇంకా ఎక్కువ ఉంటుంది అన్నమాట. సో అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే Haridwar లో ఎవరిని అడిగినా చెప్తారు గీతా మందిరం అంటే, తెలుగువారి సత్రం అండి గీతా మందిరం అంటే చెప్తారు. చక్కగా ఉదయం పూట ఇడ్లీ దోశ, మధ్యాహ్నం పూట కమ్మటి భోజనం. నేను వెళ్ళాను, మాట్లాడాను, తిన్నాను. అసలు మేమే కాదు చాలామంది వచ్చాము. మేము 3:30కెళ్ళా కూడా పాపం వాళ్ళు పెట్టారు. అంత చక్కగా రిసీవ్ చేసుకుని కమ్మగా పెట్టారు. నిజంగా అసలు ఆ అన్నం విలువేంటో భోజనం విలువేంటో నాకు అక్కడ తెలిసింది. కాబట్టి మీ Haridwar వెళ్తే కనుక భోజనం అంటే వచ్చేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ దాదాపుగా అక్కడ భోజనం చేయడానికి ట్రై చేయండి. ఉంటే ఏంటి కనీసం రిటర్న్లో అయినా సరే గుర్తుపెట్టుకోండి, ఏమన్నా గ్యాప్ ఉందనుకోండి టక్కున ఆగేసేసి తినేసి. దాదాపు ఏంటంటే Haridwar లో నైట్ స్టే ఉంటుందండి. ఏ ట్రావెల్స్ వాళ్ళైనా సరే నైట్ స్టే చేస్తారు. కానీ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకున్న ముఖ్యమైన విషయం ఏంటో చెప్పమంటారంటే ఇక్కడ మానసాదేవి, చండీదేవి టెంపుల్స్ ఉన్నాయండి. ట్రావెల్స్ వాళ్ళు మీకు ఏంటంటే దాదాపుగా చెప్పరు. ఏంటి ఇక గంగాహారతి చూపిస్తారు డైరెక్ట్గా, ఇక ఋషికేశ్ మీదుగా నెక్స్ట్ కార్యక్రమం ఉంటుంది. సో నేను చెప్పేది ఏంటంటే కనుక మీ ఇచ్చిన టైంలో ట్రావెల్స్ వాళ్ళు టైం ఇచ్చారనుకోండి, ఎర్లీ మార్నింగ్ బయలుదేరుతాం అన్నారనుకోండి, నైట్ స్టే అన్నారనుకోండి, కొద్దిగా టైం ఉంటే మానసాదేవి కానీ చండీదేవి టెంపుల్కి వెళ్ళండి. సో అద్భుతంగా ఉంటాయండి. రోప్వే మీద అద్భుతం అండి, మామూలు అద్భుతం కాదు. గంగా నదిని, గంగా ఘాట్లని ఆ పైనుంచి 360 డిగ్రీలో చూడొచ్చండి. సో ఖచ్చితంగా మీరు ట్రావెల్స్ వాళ్ళు టైం చూసుకొని ట్రావెల్స్ వాళ్ళని అడగండి ఎన్నింటికి మీరు బస్సు బయలుదేరుతారో అని. ఈ టైంలో మీకు ఏ మాత్రం అవకాశం ఉన్నా చక్కగా ఆటోలో వెళ్ళి ఆటోలో వచ్చేయండి. ఏంటా రెండు టెంపుల్స్? చండీదేవి, మానసదేవి టెంపుల్, గుర్తుపెట్టుకోండి. ఓకే.